యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం, యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం మొదటి మూడు వచన భాగాలు చదువుకుందాం. బైబిల్ గ్రంథంలో యెహోషువ మొదటి అధ్యాయం మొదటి మూడు వచన భాగాలు.
యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తరువాత యెహోవా నూను కుమారుడును మోషే పరిచారకుడునైన యెహోషువకు ఇలాగు సెలవిచ్చెను: నా సేవకుడైన మోషే మృతి నొందెను, కాబట్టి నీవు లేచి నీవును ఈ జనులందరూ ఈ యొర్దాను నది దాటి నేను ఇశ్రాయేలీయులకిచ్చుచున్న దేశమునకు వెళ్ళుడి. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకు ఇచ్చుచున్నాను.
ఈ సమయంలో దేవుడు తన వాక్య భాగమును ఆయన మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. సుమారుగా క్రీస్తుకు పూర్వం దాదాపుగా ఒక మూడు వేల సంవత్సరాల కిందట జరిగిన సంఘటనలు ఇవి భూమి మీద. ఐగుప్తు అనే ఒక దేశము నుండి కనాను అనే మరొక దేశానికి ప్రయాణమై వెళుతున్న సందర్భంలో ఉన్న మాటలు అవి. ఐగుప్తు అనే దేశాన్ని దాటి కనాను అనే నూతనమైన దేశములోనికి అడుగు పెడుతున్న సందర్భంలో జరుగుతున్న మాటలు అవి. మనం కూడా రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం ఒక పాత దేశంలో, ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నూతన దేశం. దేవుడు అన్నాడు, నీవు అడుగుపెట్టు ప్రతిదీ, ప్రతి స్థలమును నీవు అడుగుపెట్టు ఒక్కటిని నేను మీకు ఇచ్చేదను. ఆమేన్. ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నీ పట్ల దేవునికి ఉద్దేశం నెరవేర్చబడినట్లు ఈ నూతన సంవత్సరంలో నువ్వేది కోరుకుంటున్నావో, ఏది ఆశపడుతున్నావో, ఆశపడే ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడిగా ఆయన మహా గొప్ప ఉన్నతమైన ఈవులు, వరములు దేవుడు ఇవ్వటానికి సిద్ధంగా ఉన్న దేవుడు. ఆ నూతన దేశములోనికి వారు అడుగు పెడితే వాళ్ళకి ఎన్నో గొప్ప మేలులు ఇస్తానన్నాడు దేవుడు. అదేవిధంగా ఈ నూతన సంవత్సరంలో కూడా పన్నెండు మాసాలు, ఈ పన్నెండు నెలలలో ప్రతి నెలలో దేవుడు మనకు ఎన్నో దీవెనలు, ఆశీర్వాదాలు, వరాలు దాచి ఉంచాడు. వాటిని పొందుకోవాలంటే ఏం చేయాలో రెండు మూడు మాటల నుంచి మనం నేర్చుకుందాం, విందాం. మొదటి వచనంలో యెహోవా సేవకుడైన మోషే మృతి నొందిన తర్వాత ఇక్కడ ఏమైందంటే, ఇరవై లక్షల మంది ఈ సమూహం ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి ప్రయాణమై వెళ్తా ఉన్నారు. వీళ్ళందరినీ నడిపిస్తున్న నాయకుడు తీరా దేశానికి నూతనమైన కనాను అని ఆ దేశానికి దగ్గరగా వచ్చేటప్పటికు చనిపోయాడు. ఏమైపోయాడు? ప్రజలందరికీ నాయకుడు, మహా గొప్ప భక్తిపరుడు మోషే, అతడు చనిపోయాడు. నడిపించే నాయకుడు చనిపోతే వారికి ముందుకు వెళ్ళటం అనేది భయంకరమైన బాధాకరమైన విషయంగా ఉండి వాళ్ళందరూ అక్కడే ఆగిపోయారట ప్రయాణం. గుర్తుపెట్టుకోండి, మన జీవితంలో ప్రాముఖ్యమైన వ్యక్తులను మనం కోల్పోయినప్పుడు మన కుటుంబంలోనూ మన జీవితంలోనూ మన హృదయానికి దగ్గరగా ఉన్నవారు, మన హృదయంలో ఉన్నవారు, మనం మిక్కిలిగా ప్రేమించిన వారు, వారు మనకు దూరమైనప్పుడు, వారిని మనం కోల్పోయినప్పుడు మన జీవిత ప్రయాణమే ఒక్కసారిగా స్తంభించిపోతుంది. అదే ఇక్కడ నిదర్శనం. నూతనమైన సంవత్సరంలోనికి లేక నూతనమైన దేశములోనికి అడుగు పెట్టే ముందుగానే మహా గొప్ప నాయకుడు చనిపోయాడు, మోషే. ఆ నాయకుడు చనిపోవటాన్ని బట్టి ప్రజలందరూ ఆగిపోయారట. వాళ్ళందరూ ఆ ప్రయాణంలో అక్కడనే కృంగిపోయి కూర్చుండిపోయారు. ఇంకా వాళ్ళని ఎవరు నడిపించాలా, ఇక వారిని ఎవరు తీసుకువెళ్ళాలా? దారి తెలిసిన నాయకుడు ఇప్పుడు లేడు, దారి చూపించే నాయకుడు లేడు, మార్గం తెలిసిన నాయకుడు లేడు. అందరూ అక్కడ మేము మా నాయకుణ్ణి కోల్పోయామే అనే బాధతో కృంగిపోయారు. మన ఈ జీవిత ప్రయాణంలో గుర్తుపెట్టుకోండి, ఈ నూతనమైన సంవత్సరంలో ఏదో ఒక పర్యాయం నువ్వు గొప్ప ధైర్యంగా, సంతోషంగా, విశ్వాసంతో ముందుకు వెళుతున్నప్పుడు ప్రతి ఒక్కరి జీవితంలో నిన్ను కృంగదీసే సమస్య ఒకటి ఉంటుంది. ఆ మహా గొప్ప భక్తి పరులకే కాదు, మనకు కూడా ఉంటుంది. నీవు జీవితంలో విశ్వాసంతో ముందుకు వెళుతుంటే నీవు బాధపడి ఆగే విధంగా, నిన్ను కృంగదీసి ఆపే విధంగా, నీ మనస్సును గాయపరిచి ముందుకు పోకుండా ఆపే సమస్య నీ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు నీకు ఎదురవుతుంది. ఆ ఎదురైన సమస్యను బట్టి ముందు దేవుడు నీకు ఇవ్వబోతున్న నూతన దేశంలోనికి అడుగు పెడతావో, దేవుడు ఇవ్వబోతున్న ఆశీర్వాదాలను అందుకుంటావో, అక్కడే కృంగిపోయి వెనుదిరిగి వెళ్ళిపోతావో అది నీ చేతిలోనే ఉంది.
దేవుడు కూడా మనల్ని ప్రేమించి నూతనమైన సంవత్సరంలో అనేకమైన ఆశీర్వాదాలు దేవుడు మనకు ఇవ్వబోతున్నప్పుడు మనలను ముందుకు పోకుండా మనల్ని బలహీనపరిచి బాధపరిచే సమస్య ఏదో ఒకటి ఎక్కడో నిన్ను పట్టుకుంటుంది. నూతన సంవత్సరంలోకి అందరం అడుగు పెట్టగానే అందరము హ్యాపీ క్రిస్మస్ లేక హ్యాపీ న్యూ ఇయర్ అంటూ క్రిస్మస్కి న్యూ ఇయర్కి హ్యాపీ హ్యాపీలు చెప్పుకుంటా వచ్చాం. జీవితం అంతా సంవత్సరం అంతా హ్యాపీగా ఉండదు. మనం ఉండాలని కోరుకుంటా మంచిదే, గుర్తుపెట్టుకోండి, ఉండాలని కోరుకుంటా మంచిదే. వీళ్ళు కూడా ఆ నూతనమైన దేశంలోనికి అడుగు పెట్టాలని ఆశపడ్డారు. ఆ నూతనమైన దేశము పాలు తేనెలు ప్రవహించే దేశం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడాను యెరూషలేం, ఇజ్రాయేల్ అంటున్నాం, యెరూషలేం అంటున్నాం, ఇజ్రాయెల్ దేశం దేవుడు బహుగా ఆశీర్వదించిన దేశం. మన ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే మనం ఎంతగా గౌరవంగా టీ ఇస్తామో ఆ దేశాలలో అంత గౌరవంగా పాలు తేనె అంత ఈజీగా దొరుకుతాయట వాళ్ళకు. అంతగా దేవుడు ఆ దేశాన్ని వ్యవసాయ పరంగాను ఆర్థిక పరంగాను అన్ని విషయాలలో దేవుడు అభివృద్ధి పరిచిన దేశం ఇజ్రాయెల్ దేశం. అలాంటి దేశంలోనికి దేవుడు వారిని తీసుకువెళ్తానన్నాడు. పాత నిబంధనలో ఉన్న పేరు కనాను, ఇప్పుడు మనం దాన్ని ఇజ్రాయెల్ దేశంగా పిలువబడుతుంది. ఆ మహా గొప్ప దేశాన్ని దేవుడు వాళ్ళకి ఇస్తానన్నాడట. ఆ దేశంలోనికి అడుగు పెట్టడానికి అందరూ సంతోషంగా ఉన్నారు. కానీ వారందరినీ బాధపరిచే విధంగా ఒక సమస్య వారిని కృంగదీసింది. మన జీవితంలో కూడా కొత్త సంవత్సరం సంతోషంగా ప్రారంభించుదాం అనుకున్నప్పుడు, కొత్త సంవత్సరంలో సంతోషంగా జీవితాన్ని ఆరంభిద్దాం అనుకున్నప్పుడు, కొత్త సంవత్సరంలో సంతోషంగా ముందుకు పోదాం అనుకున్నప్పుడు ఎక్కడో ఒక చోట నీ మనస్సును గాయపరిచే బాధ ఒకటి ఉంటుంది. ఎక్కడో నీ హృదయాన్ని బాధపరిచే విషయము ఎక్కడో ఒకటి ఉంటుంది. అనిపిస్తుంది, ఇది ఒక్కటి లేకపోతే నా జీవితం ఎంత బాగుండో, ఈ ఒక్క లోపం లేకపోతే ఎంత సంతోషంగా ఈ సంవత్సరంలో ముందుకు పోయేవాడినో, ముందుకు పోయేదాన్నో. వీళ్ళకు కూడా అదే దేశం, క్రొత్త దేశం దగ్గరకు వచ్చారు, నాయకుడిని కోల్పోయారు. నమ్మకస్తుడైన నాయకుడు, క్రొత్త దేశానికి దారి తెలిసిన, మార్గం తెలిసిన నాయకుడు, చాలా ఓర్పు సహనం కలిగిన నాయకుడు, ఇప్పుడు ఈ నాయకుడిని కోల్పోయారు. వీళ్ళు కూడా ఇదే అనుకుంటున్నారు, ఇక్కడ దాకా వచ్చాం కదా, ఈ ఒక్కటి సంఘటన జరగకుండా ఉండుంటే మేమందరము ఆ కొత్త కనానుని దేశంలోకి వెళ్ళే వాళ్ళం కదా, ఈ ఒక్కటే మా జీవితంలో బాధ కలిగించే విషయమని ఆ రోజున ఇరవై లక్షల మంది కృంగిపోయి ఆగిపోయారు. ఈరోజు మన జీవితంలో కూడా అంతా బాగానే ఉండి ఎక్కడో ఒక మూలన నీ మనస్సును బాధపరిచే విషయం. ఎంత సంతోషంగా ఉన్నా ఆ సంతోషాన్ని అనుభవించలేకుండా ఎక్కడో ఒక బలహీనత, ఒక సమస్య నిన్ను వెనక్కి లాగుతూ ఉండేది ఒకటి ఉంటుంది నీ జీవితంలో. దాన్ని బట్టట ఆ క్రొత్త దేశంలోనికి అడుగు పెట్టడానికి ఆ సంతోషం కూడా పెద్ద సంతోషం కనిపించటం లేదు వాళ్ళకు. ఆ గొప్ప నాయకుడైన మోషే చనిపోతే ఆ క్రొత్త దేశంలోనికి అడుగు పెట్టడానికి వాళ్ళు ఇష్టపడలేక అక్కడే అందరూ ఆగిపోయారు. అందరూ ఆగిపోతే అప్పుడు అన్నాడు దేవుడు, చూడండి రెండవ వచనములో, కాబట్టి నీవు లేచి, దేవుడు అంటాడు, ఎంతకాలం కూర్చొని బాధపడతా ఉంటావు?
కాబట్టి నీవు లేచి
జరిగిన సంఘటన బట్టి, నీ మనసులోని బాధను బట్టి, వేదనను బట్టి, కష్టాన్ని బట్టి ఎంతకాలం అక్కడే కూర్చొని బాధపడతా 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 ఉంటావు. దేవుడు అంటాడు, నువ్వు చింతించుట వల్ల, చెప్పండి, నీ ఎత్తు మోరుడు ఏమన్నా ఎక్కువ చేసుకోగలవా అంటాడు. నీకున్న బాధ వేరు, చింత వేరు. చింతించడం అంటే జరిగిన ఒక కష్టము దాన్ని పదే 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 జ్ఞాపకం తెచ్చుకొని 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 కుమిలి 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 పోవటం చింత. బాధ అంటే ఒకసారి వచ్చిపోతుంది, ఇక దాని గురించి ఆలోచించం. ఇప్పుడు ఇశ్రాయేలు ఇరవై లక్షల మంది వాళ్ళకు ఉన్న బాధను బట్టి ఎక్కడనే కూర్చొని కుమిలిపోతూ కుమిలిపోతూ బాధపడతా ఉన్నారు. అప్పుడు దేవుడు వారి దగ్గరకు వచ్చి మాట్లాడుతూ, నీవు లేచి, గుర్తుపెట్టుకోండి, ఈరోజు నువ్వే స్థితిలో ఉన్నావో అది నీకు దేవునికి తెలియను, కానీ ఏ స్థితిలో నువ్వు ఈ మాటలు వింటున్నావో నీకు దేవునికి తెలియను, కానీ దేవుడు అంటాడు, నీవు ఉన్న స్థితిని బాధపడుతూ బాధపడుతూ ఇక నా పరిస్థితి ఇంతే, నా జీవితం ఇంతే అని నువ్వు కృంగిపోవద్దు. దేవుడు అంటాడు, ముందు నీవు లే, నీవు కృంగిన పరిస్థితి నుండి ముందు నీవు లే, లేచి నేను చూపించే దేశానికి వెళ్ళో. గుర్తుపెట్టుకో, జీవితంలో నీవు కృంగిపోయిన సందర్భం వచ్చినప్పుడల్లా దేవుడు నీతో మాట్లాడే మాట, కృంగిపోయి ఆగిపోవద్దు, ముందు నీవు కృంగిన స్థితిలో నుంచి పైకి లే. లేచి అన్నాడు దేవుడు, నేను చూపించే దేశానికి నువ్వే ఇప్పుడు నాయకుడివై నడిపించు అన్నాడు. ఇదే జీవితం. కుటుంబంలో జీవితంలోనూ మనం ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వ్యక్తులు ఒకవేళ దూరం అయిపోయినా, ప్రాణం పోయేంత బాధ నీకు కలిగే పరిస్థితులు నీకు వచ్చినా, దేవుడు అంటాడు, నీ కోసము ఈ కాలం ఏది ఆగదు, నీ కోసం ఈ సమయం ఏమీ ఆగదు, నీ కోసము జరిగే ప్రపంచము ఆగ తిరగకుండా ఏమీ ఆగదు. నువ్వు ఎంత బాధలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా, లోకము తన పని తను చేసుకుంటూ పోతుంది పోతుంది ప్రపంచం తన పని తను చేసుకుంటూ పోతుంది, సమయం గడిచిపోతూనే ఉంటుంది. కృంగిపోయి ఆగిపోతూ నువ్వు మాత్రమే ఎక్కడుంటావు, ఇంకేమీ ఆగవో. నీ కష్టం వచ్చిందని ప్రపంచం ఆగిపోతుందా? ఊరు ఆగిపోద్దా? దేశం ఆగిపోద్దా? ఆగిపోదు. కానీ వీళ్ళు ఆగిపోయారు. అక్కడ ఆగిపోయి మాకు బాధ వచ్చింది అని ఆగిపోతే దేవుడు అన్నాడు, నీవు లేచి నువ్వే నాయకుడివై ఉండి నడిపించు అన్నాడు. జీవితంలో గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు ఇక నా జీవితంలో ఇక నేను ముందుకు వెళ్ళలేను, నా జీవితం ఆధారం అంతా పోయింది, ఇక నేనేం చేయగలుగుదును అని కృంగిపోవాల్సిన పని లేదట. ఎక్కడైతే నువ్వు ఆగిపోయావో, ఎక్కడైతే కృంగిపోయావో అక్కడ నుంచే దేవుడు మరలా ఆరంభించే దేవుడు నీ జీవితాన్ని. ఎక్కడైతే దివాలుగా దిగులుగా కృంగిపోతూ కుమిలిపోతూ ఉన్నావో మరలా అక్కడి నుంచే దేవుడు నీ జీవితాన్ని ఆరంభించే దేవుడు. ఆయన అదే అన్నాడు ఆ రోజు, నీవు లేచి ముందుకు వెళ్ళిపో, అప్పుడు కొత్త దేశంలో అడుగు పెట్టగలుగుతావన్నాడు. కొత్త దేశంలో అడుగు పెట్టడానికి వీళ్ళ ముందు ఉన్న ఒక టాస్క్ ఏంటంటే, వీళ్ళ ముందు ఉన్న ఒక పరీక్ష అంత తేలిక కాదు కొత్త దేశంలో అడుగు పెట్టడం. కొత్త దేశంలో అడుగు పెట్టడానికి వీరు ఉన్న కాడికి ఆ కొ ఆ కనానునబడిన దేశానికి మధ్యలో కొన్ని హర్డిల్స్ ఉన్నాయి వాళ్ళకి. ఏంటి ఏమున్నాయంటే, వీళ్ళు ఉన్న ఇక్కడ నుండి దేవుడు ఇవ్వబోతున్న ఆ క్రొత్త దేశంలోని ఆశీర్వాదాలు పొందుకోవడానికి మధ్యలో ఒక యొర్దాను అని ఒక నది ఉంది. కొంచెం ముందుకు వెళ్ళిపోతే యెరికో అనే పెద్ద కోటగోడలు ఉన్నాయి, వీరు పోకుండా అడ్డుకునేవి. ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతే ఏడు జాతుల ప్రజలు ఉన్నారు వీళ్ళని అడ్డుకోవటానికి. ఇంకొంచెం ముందుకు వెళ్తే ముప్పై ఒక్క మంది రాజులు అడ్డుగా ఉన్నారు. అంత తేలిక కాదట. ఇప్పుడు అన్నాడు, కొత్త సంవత్సరంలోని ఆశీర్వాదాలు సంపాదించుకోవడం కూడా క్యాలెండర్ తిప్పినంతగా టైం మారినంత తేలిక కాదు. మన జీవితంలో మార్పు రావటం, మన జీవితంలో దేవుడు ఆశీర్వదించటం. దేవుడు అంటాడు, నూతనమైన సంవత్సరంలోకి నూతనమైన దేశంలోనికి నువ్వు అడుగుపెట్టి వాటిని అన్నింటిని అనుభవించాలంటే ముందుగా ఉన్న వాటినన్నింటినీ నువ్వు దాటుకొని రావాలి. కష్టాన్ని చూసి, బాధను చూసి, శ్రమను చూసి, నిందను చూసి, అవమానము చూసి కృంగిపోయి అక్కడే నువ్వు కుప్పకూలిపోతే నీ ప్రయాణం ముందుకు సాగలేవు. నీవు నూతనమైన దేశంలో అడుగు పెట్టాలంటే ఆ రోజు వాళ్ళు ముప్పై ఒక్క మంది రాజులున్నారు, వారిని అందరినీ జయించుకుంటూ పోవాలా. ఏడు జాతులు భయంకరమైన నరరూప రాక్షసులు కలిగిన ఏడు రకాల జాతుల ప్రజలున్నారు, వాళ్ళందరినీ జయించుకుంటూ పోవాలి. వారి మధ్యలో యొర్దాను అనే ఒక నది ఉంది, నదిని దాటుకుంటూ పోవాలి. యెరికో అనబడిన భయంకరమైన బలమైన ప్రాకారాలు కలిగిన కోటగోడలు అడ్డుగా ఉన్నాయి, వాటినంతటిని దాటుకుని వెళ్ళాలి. ఈ నాలుగు నువ్వు దాటుకుని వెళ్తే నూతన దేశంలో నువ్వు ఫలాలు అనుభవించగలుగుతావు అన్నాడు. మన జీవితం కూడా అంతే. నూతన సంవత్సరం మనకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలి అంటే ఈ పన్నెండు నెలల్లో నువ్వెన్నో దాటుకుని రావాలి. ఈ పన్నెండు నెలలలో నీ ముందు ఎన్నో హడ్డిల్స్ ఉంటాయి. ఏడు రకాల జాతులు ప్రజలు, ముప్పై ఒక్క మంది రాజుల సమూహం, భయంకరమైన యెరికో కోటగోడలు, యొర్దాను నది లాంటి సమస్యలు ఎన్నో ఉంటాయి.
దేవుడు అంటాడు, ఎక్కడ ఏ వైపు ఏ దిక్కు నుండి ఎవరు నీకు సహాయం చేసేవాళ్ళు లేరు. ఏమన్నాడు దేవుడు? నీవు లేచి ఏమన్నాడు? దాటిపో, నదిని దాటుకుని దేశములోనికి ప్రవేశించు. జీవితంలో నాన్న వాళ్ళు, బంధువులు, రక్త సంబంధులు, ఆత్మీయులు ఎంతమంది ఉన్నా నీకు కష్టం వచ్చినప్పుడు, నీకు శ్రమ వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు నీవు మాత్రమే దానిని భరిస్తూ దాటుకొని ముందుకు పోవాలి. ఎవరో వచ్చి ఎవరో ఆదుకుంటారు, ఎవరో వచ్చి ఎవరో సహాయం చేస్తారనేమి నువ్వు ఆశపడద్దు. దేవుడు అది అన్నాడు. మోషే చనిపోయాడు, ఇక మా పని అయిపోయింది అనుకోవటానికి లేదు. యెహోషువను దేవుడు పైకి లేపి, యెహోషువ నీవే నాయకుడివై ఉండి నడిపించు అన్నాడు. మన జీవితంలో కూడా గుర్తుపెట్టుకోండి, ఎన్ని మార్పులు చేర్పులు జరిగినా జీవితంలోనికి ఏమి ఉన్నా ఏమి దూరం అయిపోతున్నా దేవుడు అంటాడు, నీవే నీ జీవిత ప్రయాణాన్ని ముందుకు సాగించాలి. ఈ యాత్రలో నీతో వారు ఉండేవారు, ప్రయాణం చేసేవారు ఎందరో. నువ్వు ఎప్పుడైనా ట్రైన్ ఆ రైలు ప్రయాణం మొదలు పెడితే విజయవాడ నుండి బెంగళూరు దాకా ప్రయాణం మొదలు పెట్టావనుకో, నీతో పాటు ఎక్కే వాళ్ళు చాలామంది ఉంటారు. నువ్వు కూర్చున్న భోగిలో, కంపార్ట్మెంట్లో నీతో పాటు ఆరంభంలో ప్రారంభమయ్యే వాళ్ళు చాలామంది ఉంటారు. కానీ చివరి వరకు నువ్వు దిగే స్థలానికి నీతో పాటు వచ్చేవారు బహు కొద్ది మందే ఉంటారు. మధ్యలో ఎక్కుతారు, మధ్యలో దిగుతారు. ఎక్కి దిగే వారిని బట్టి నీ ప్రయాణం ఏం కాకూడదు, ఆగిపోకూడదు. నువ్వు వెళ్ళవలసిన గమ్యానికి నువ్వు వెళ్ళాలా. దేవుడు కూడా అదే అంటాడు. మోషే మధ్యలోనే ఆగిపోయాడు. కనానుకు వెళ్ళకుండా మోషే మధ్యలోనే ఆగిపోయాడు. మోషే ఆగిపోయాడని నీ ప్రయాణం ఆగిపోకూడదు. నీ ప్రయాణంలో నువ్వు సాగిపోవాలి. ఆమేన్. మన జీవితంలో కూడా ఈ నూతనమైన సంవత్సరంలో నూతనమైన ఆశీర్వాదాలు పొందుకునేటందుకు, కనాను దేశంలోని దీవెనలు పొందుకునేందుకు ఎవరున్నా లేకపోయినా యెహోషువ ముందుకు వెళ్ళిపోయి అడ్డుగా ఉన్న ఆటంకములన్నింటినీ జయిస్తూ దేవుడు ఏర్పరిచిన స్థలానికి వెళ్ళి దేవుని యొక్క ఆధీనంలో ఉన్న ఆ ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నాడు. మనం కూడా దేవుడిచ్చిన ఈ పన్నెండు నెలలు గొప్ప శ్రేష్టమైన భాగం, గొప్ప ఆశీర్వాదం. ఈ పన్నెండు నెలల్లో దేవుడు మనకు ఉంచిన ఈ ఆశీర్వాదాలన్నీ పొందుకోవటంలో నీతో ఎవరున్నా లేకపోయినా, ఎవరు సహకరించినా సహకరించకపోయినా, ఎవరు ప్రేమించినా ప్రేమించకపోయినా, ఈ జీవితం దేవుడు నిన్ను ప్రేమించి నీకు ఇచ్చిన జీవితం. ఈ నీ జీవితాన్ని దేవుని సహాయంతో నువ్వే ఏం కావాలని దేవుడు ఏముంది రెండవ వచనంలో, నీవు లేచి నీవును ఈ జనులందరూ యొర్దాను నది దాటి, నువ్వే దాటుకుంటూ పోవాలా. ఎవరో వచ్చి నాకు సహాయం చేస్తారు, ఎవరో వచ్చి నన్ను ఆదుకుంటారు, ఎవరో వచ్చి నన్ను దాటిస్తారు అనుకోవటానికి లేదు. నువ్వు లే, నువ్వు కూర్చున్న స్థితిలో నుంచి, దిగులు పడుతున్న స్థితిలో నుంచి, కురింగిపోయిన స్థితిలో నుంచి, సమస్తాన్ని పోగొట్టుకున్నాడనే స్థితిలో నుంచి నువ్వు ముందు లే. ఆ స్థితిలో నుంచి నువ్వు లేవగలిగితే దేవుడు అన్నాడు, లేచిన తర్వాత నువ్వు దాటవలసిన మార్గం ఒకటి ఉంది. ఈరోజు ఈ సంవత్సరంలో గుర్తుపెట్టుకోండి, నీ జీవితంలో ఉన్న కొద్దిపాటి చిన్న చిన్న చిక్కులు, చికాకులు, శ్రమలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందులు వీటిని దాటలేకపోతే నూతన సంవత్సరంలో ఉన్న ఫలాలను నువ్వు అనుభవించలేవు. వారు యొర్దాను నది దాటకపోతే ఆ కనాను దేశంలో ఉండే ఆశీర్వాదాలు వాళ్ళు అనుభవించలేరు. వారు యెరికో కోటలను దా యెరికో కోటగోడలను దాటలేకపోతే ఆ దేశంలో ఉన్న ఆశీర్వాదాలు అనుభవించలేరు. ఏడు జాతుల ప్రజలను వారు జయించలేకపోతే కనాను దేశంలో ఉన్న అమూల్యమైన పాలుతేనెలు ప్రవహించే భూభాగాన్ని వాళ్ళు పొందుకోలేరు. ఈరోజు నీ జీవితంలో నువ్వు ముందుకు పోతున్నప్పుడు అడ్డుకునే పరిస్థితులు ఎన్నో ఉంటాయి. నేను వెనుకకు లాగే పరిస్థితులు ఎన్నో ఉంటాయి. నేను కృంగదీసే పరిస్థితులు ఎన్నో ఉంటాయి. నేను బాధ పెట్టే పరిస్థితులు ఎన్నో ఉంటాయి. నా చుట్టూ తిన్ని సమస్యలు ఉన్నాయి కదా అని నువ్వు కృంగిపోయి కోలబడి ఆగిపోవటం దేవుని చిత్తం కాదు. ఎన్ని శ్రమలు, ఎన్ని సమస్యలను చుట్టుముట్టినా నిన్ను ప్రేమించిన దేవుడు, నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు, నిన్ను పిలిచిన దేవుడు సమర్థుడు. ఆయన సజీవుడైన దేవుడు ప్రభు అయిన క్రీస్తు. ఆయన సజీవుడై ఉన్నాడు కాబట్టి ఆయన పిలుపునందుకొని నీ జీవితంలో యొర్దాను నదులు లాంటి సమస్యలు, నిన్ను ముం ముంచివేసే సమస్యలు, యెరికో కోటగోడ లాంటి నిన్ను అడ్డుకునే సమస్యలు, ఏడు జాతులు ప్రజలు, ముప్పై ఒక్క మంది భయంకరమైన రాజులు, ఎంతమంది ఎన్ని అడ్డులు ఆటంకాలు నీ జీవితంలో ఉన్నా నీ జీవితాన్ని దేవుని సహాయంతో నువ్వు దాటుకొని ముందుకు పోగలిగినప్పుడే ఆ నూతనమైన కనాను దేశంలో ఉన్న వాగ్దాన ఫలాలు అనుభవించగలుగుతావు. ఈ నూతన సంవత్సరంలో కూడా దేవుడు నీ కోసము సిద్ధపరిచి, దేవుడు నీ కోసము దాచి ఉంచిన అనేకమైన ఆత్మీయమైన ఫలాల ఆశీర్వాదాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నింటిని నువ్వు అనుభవించాలంటే హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయంలో రెండు మూడు వచనాలు దేవుడు యేసు వైపు చూచుచూ ఎటట విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడునైన యేసు వైపు చూస్తూ ముందుకు సాగిపోవాలి. ఈ నూతన సంవత్సరంలో కూడా గుర్తుపెట్టుకో, ఏ మనిషి మీద ఆధారపడొద్దు, ఏ మనిషి మొహం వైపు నువ్వు చూడొద్దు. నిన్ను పిలిచి నీ కోసం ప్రాణం పెట్టిన దేవుడు ప్రభు అయిన క్రీస్తు. ఆయన వైపు చూస్తూ, ప్రభువా ఆకాశమందు నీవు తప్ప మరెవరు నాకు లేరు నాయనా, నా చేయి పట్టుకొని నడిపించండి. ఈ నూతనమైన సంవత్సరంలో ఈ నూతన సంవత్సరపు ఫలాలు నేను అనుభవించాలి అంటూ యేసు ప్రభు చేయి పట్టుకొని ఆయన వైపు చూస్తూ మన విశ్వాసంతో ముందుకు సాగినప్పుడు ఈ నూతన సంవత్సరంలో దేవుడు నీకు దాచి ఉంచిన ఆ వాగ్దానపు ఫలములన్నీ నీవవుతాయి. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థనలో ఏకీభవించుదాం. దేవుడు మనలందరినీ జ్ఞాపకం చేసుకొని రెండు వేల ఇరవై మూడో సంవత్సరం అంతా దేవుడు తన రెక్కల చాటులు మనల్ని భద్రపరిచి, తన బలిష్టమైన చేతి కింద మనల్ని దాచిపెట్టి, జీవితంలో ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా, ఎన్ని ఆటంకాలు ఎదురైనా, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, నిన్ను బాధ పెట్టే విషయాలు, నిన్ను బలహీనపరిచే విషయాలు, నిన్ను కృంగదీసే విషయాలు, నిన్ను వెనక్కలాగుతున్న భయంకరమైన శోధనలు ఎన్ని నిన్ను చుట్టుముట్టినా దేవుడు నీకు తోడుగా ఉండి ఆయన నీ హస్తం పట్టుకొని నూతనమైన సంవత్సరంలోనికి దేవుడు నిన్ను తీసుకొచ్చాడు. అది మహా గొప్ప భాగ్యం. ఏముందయ్యా నాలో, ఏ ఎగుతుందయ్యా నాలో? నాకంటే గనులు, శ్రేష్ఠులు, జ్ఞానవంతులు, ధనవంతులు, అందచందాలు కలిగిన వారు, పేరు ప్రఖ్యాతలు కలిగిన వారు, వారు ఎందరో ఈరోజు భూమి మీద లేక మట్టికి మన్ను అయిపోయి ఉన్నారయ్యా. ఏముందని ప్రభు నాలో యోగ్యత? నన్ను ప్రేమించి మరో నూతనమైన సంవత్సరాన్ని ఇచ్చావు నాయనా. మీ వైపు చూస్తూ ఈ సంవత్సరంలో మా ప్రభు నేను మీ చేతిని అందుకొని నాయన ప్రయాణం చేస్తాడు. ఈ విశ్వాసపు యాత్రలో నా ఆత్మీయ జీవితంలో నన్ను బలహీనపరిచే విషయాలు ఏమున్నా ఎన్నున్నా ఆగిపోక నేను ముందుకు సాగిపోయే వ్యక్తిగా ఉంటాను నాయనా. మీ సహాయం నాతో ఉంచండి. ఈ సంవత్సరం ప్రభు నా జీవితంలో నూతన సంవత్సరము మా ప్రభు నూతనమైన క్రియలు నా జీవితంలో జరుగునట్లుగా సహాయం చేయండి నాయనా. గతకాలం చేదు అనుభవాలు ఉన్నవేమో, గత సంవత్సరంలో గాయపరచబడిన అనుభవాలు ఉన్నవేమో, ఈ సంవత్సరము మధురమైనదిగా, మధురమైన స్మృతులు మిగిలే సంవత్సరంగా మా ప్రభు అనేకులు ఎదురు గొప్ప సాక్ష్యం ఇవ్వగల సంవత్సరంగా ఉంచండి నాయన. ఈ సంవత్సరంలో ప్రతి నెల మీకు మహిమకరంగా, నాకు ఆశీర్వాదకరంగా, అనేకులకు మేలుకరంగా ఉండినట్లుగా మా ప్రభు మా జీవితాలు ఉంచండి. మా జీవితాలలో మా ప్రభు మీరు ఏ ఉద్దేశములు కలిగి ఉన్నారో మీ ఉద్దేశములంతయు నాయన మేము నెరవేర్చే బిడ్డలుగా ఈ సంవత్సరం మాకు ఉంచండి నాయన. నేను మాత్రమే కాదు, నేను నా కుటుంబస్తులందరము కూడా మా ప్రభు రక్షణ పొందే సంవత్సరంగా, నేను నా ఇంటి వారమందరము దేవుని సన్నిధిలో ఉండే సంవత్సరంగా ఉంచండి నాయన. మీ కృపాక్షేమములతో మా ప్రభు మేము మా కుటుంబాలు, మా ప్రాంతము, మా దేశమంతయు సుభిక్షముగా దీవించబడే సంవత్సరముగా ఉంచండి నాయన. సంవత్సరం దయా కిరీటముగా అనుగ్రహింపచేయండి తండ్రి. ఏకీభవించుదాం ప్రార్థనలో.